ఇప్పుడు భయపడేవాడిని భయపించచ్చు అన్న, భయం నటించేవాడిని ఏం భయపించవు? అదే రకంగా ఈరోజు కళ్ళకు కనిపించేదాన్ని కూడా నాకు కనపడలే అని చెప్పి కళ్ళకు గంతలు కట్టుకుంటే మేమేం చేయగలుగుతాం? ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్, ఐదు కంప్లీట్ అవు మేమేం చెప్తున్నాం, పదిహేడుకు పదిహేడు మెడికల్ కాలేజ్ బిల్డింగ్లు కంప్లీట్ అయినాయని చెప్తున్నాము. మేము పదిహేడు శాంక్షన్ చేయించుకున్నాము, దాంట్లో ఐదు నిర్మాణం పూర్తయినాయి, క్లాసెస్ స్టార్ట్ అయినాయి, మిగతా మిగతా వాటికి కూడా కన్స్ట్రక్షన్ ఆన్ గోయింగ్లో ఉంది అని చెప్పి చెప్తున్నాం. వాటిని ప్రైవేటీకరణ చేయొద్దండి, ప్రభుత్వం తరపున ఆస్తులు అట్లనే కంటిన్యూ చేయండి అని అడుగుతున్నాము. ఇది ఎంతవరకు న్యాయము? కంప్లీట్ అయిన వాటిని చూపించకుండా కన్స్ట్రక్షన్లో ఉండే వాళ్ళ దగ్గరికి పోయి పూర్తి కాలే అనడం ఎంతవరకు న్యాయం?
అంటే పీపీపీ మోడ్ అనేది ఒక గొప్ప విధానం అని ఆయన ఆల్రెడీ చెప్తున్నారు కదా, దాని గురించి
ఆయన అమరావతి గురించి కూడా చాలా గొప్పగా చెప్తాడు, కానీ ఒక ఇటుక పెట్టలే ఈ రోజు వరకు. ఇటుకల గురించి మాట్లాడితే మనము మెడికల్ కాలేజీలో ఇటుకలు కాదు, అమరావతిలో ఏమి ఇటుక పెట్టినావు, ఏడ పెట్టినావు, నీళ్ళల్లో పెట్టినావా బయట పెట్టినావా? ప్రతి సంవత్సరం వర్షాలు పడను డీవాటరింగ్కి వంద కోట్లు ఎత్తాను, ప్రతి సంవత్సరం కంప చెట్లు మొలసను అవి కొట్టనీకే వంద కోట్లు ఎత్తాను. ఎత్తడమే పనిగా పెట్టుకునే వాళ్ళు కూడా మా జగన్ సార్ గురించి మాట్లాడితే ఎత్తనా. ఇంతమంది విలేకరులు ఉన్నారు కదా, మీ అందరి సమక్షంలో ఒక ప్రశ్న అడుగుతున్నా నేను. తెలుగుదేశం వాళ్ళు ఈ పదహైదు నెలలు పదహారు నెలల్లో ఒక్క పని చేసినారా? ఒక్క పని ఏదైనా ఒక్క పని చేసితే మీరు చెప్పండి. నేను మిమ్మల్ని అడుగుతాను, ఒక పని అడుగుతానా, ఏమైనా చేసినారా అని.
పెన్షన్లు ఇచ్చారని పెన్షన్లు
ఏంది ఏందన్నా, ఎవనబ్బా సొమ్ము ఇచ్చినారన్నా? ఎవనబ్బా సొమ్ము ఇచ్చినాడు, ఎవడి జోబులో నుంచి తీసి ఇచ్చినారు? I'm sorry to say this, నేను ఆ మాట మాట్లాడకూడదు, కానీ ఎందుకు మాట్లాడినా అంటే మా జగన్ సార్ సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు జోబిలో నుంచి తీసిచ్చినాడా అని అడిగినారు. ఇప్పుడు వాళ్ళు పెన్షన్లు కానీ తల్లికి వందనం కానీ అదేదో ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఐదు వేలు ఇచ్చిన అన్నదాత సుఖీభవ కానీ ఎవడైనా సొంత జోబిలో నుంచి ఇచ్చినాడా?
ఐదు వేలు సుఖీభవ
పొరపాటున సొంత జోబిలో నుంచి ఇచ్చిందంటే మేము రాజకీయం సాధించుకుంటాం. తల్లికి వందనం అనే పథకం మీరు ఇచ్చి రాష్ట్రం అంతా డబ్బాలు కొట్టుకుంటా hit, success, super six, super hit అని చెప్పుకుంటారే. అసలు తల్లికి వందనం అనే ఆలోచన, అమ్మ ఒడి అనే ఆలోచన చేసిన మా జగన్ సార్ గురించి మేమెంత గట్టిగా చెప్పుకోవాలా, మేమెంత గొప్పగా చెప్పుకోవాలా?
ఆల్రెడీ క్లెయిమ్ చేసుకున్నారు ఆల్రెడీ, అది లోకేష్ ఆలోచన క్లెయిమ్ చేసుకున్నారు కూడా.
ఆ చేసుకుంటారు అన్న, చేసుకునే దానికి ఏముంది చెప్పు.
అంటే యువత తరపున వైసీపీ యువజన విభాగం నుంచి ఎలాంటి పోరాటం ఉండదు? ఎందుకంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు. అలాగే కొన్ని కొన్ని యువతకు సంబంధించిన ప్రతిపాదనలు చేస్తున్నారు.
ఏ ప్రభుత్వ పథకం కానీ ఇప్పటి వరకు సక్రమంగా అమలు చేయలేదు. ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేయలేదు.
ఇప్పుడు విడతల వారీగా చేస్తూనే ఉన్నాం. యువత పోరం చేసినాం, ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని చెప్పి చేసినాం, నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పి చేసినాం. ఆల్రెడీ మనం ఏవైతే రేషన్ ట్రక్కులకు డ్రైవర్లు ఉన్నారో వాళ్ళందరినీ తీసేసినారో దానిపైన ఉద్యమం చేసినాం. వాలంటీర్లకు పదివేల రూపాయలు జీతం ఇస్తామని చెప్పి దాదాపుగా రెండు లక్షల యాభై వేల మంది పుట్టగొట్టినారు. ఈ రోజు వాళ్ళకు సకాలంలో సచివాలయ ఉద్యోగులకు జీతాలు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు అంశాల వారీగా ఒక్కొక్క అంశాన్ని తీసుకొని యువతలోకి పోతున్నాం. రానున్న రోజుల్లో ఈ నిరుద్యోగ సమస్య పైన కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడుతుంది.